హాయ్, హలో, నమస్తే. నేను మీ చుక్కా సైదులు. మరొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పడం కోసం మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒక రెండు లేదా మూడు మొబైల్స్ అనేటువంటివి ప్రతి ఇంట్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ మొబైల్స్ చిన్నపిల్లలు చూడడం వల్ల వాళ్ళకు ఐదు రకాలైనటువంటి ప్రధాన సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఆ ఐదు ప్రధాన సమస్యలు, చాలామంది పిల్లలు ఎక్కువసేపు మొబైల్ చూస్తూ ఇంట్లో గడుపుతూ ఉంటారు. ఏడ్చినా మరి వాళ్ళని ఊకుంచడానికి, లేదంటే టైంపాస్ కోసం కానీ ఏదో రకంగా మరి పిల్లలకు మనం మొబైల్ ఇస్తూ దాన్ని ఎడిక్ట్ చేస్తున్నాం, అలవాటు చేస్తున్నాం. మరి మొబైల్స్ ఇయ్యందే వాళ్ళు అన్నం తినేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆ మొబైల్ చూడడం వల్ల పిల్లలకి ఐదు రకాలైనటువంటి ప్రధాన సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. మరి ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఈ వీడియో చూసే ముందు మీరందరూ కూడా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కళ్ళ ఆరోగ్యానికి హానికరం. అంటే చిన్నపిల్లలు ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల ఏమవుతుందంటే కళ్ళకి ఆ యొక్క ఎఫెక్ట్, బ్లూ లైట్ ఏదైతే ఉందో, నీలికాంతి అనేది వంటిది పడి పిల్లలు చాలామంది కళ్ళు చిన్న వయసులోనే కళ్ళద్దాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ బ్లూ లైట్ అనేటువంటిది చాలా ప్రమాదకరం. చాలామంది డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లల యొక్క కంటి చూపు కోల్పోయి వాళ్ళకు చిన్న వయసులోనే అద్దాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఏకాగ్రత కోల్పోవడం. అంటే చిన్నపిల్లలు సాధారణంగా మనం ఆటలు ఆడుకోవడం, పుస్తకాలు చదవడం, ఇతర పిల్లలతో కలిసి ఆడుకోవడం ఇలాంటివన్నీ కూడా మర్చిపోయి ఈ మొబైల్కు ఎడిక్ట్ కావడం వల్ల వాళ్ళు ఎలాంటి పని లేకుండా, అంటే చదివేటప్పుడు చదువుతానికి కూడా వాళ్ళు కుదుటుగా కూర్చోకుండా ఏకాగ్రత కోల్పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా శారీరక ఆరోగ్యం కూడా నష్టపోతూ ఉంటారు. శారీరక ఆరోగ్యం అంటే చాలామంది పిల్లలు, ఎక్కువ మంది పిల్లలు కలిసినప్పుడు ఆట ఆడుకోవడం, అదేవిధంగా పరిగెత్తడం, అదేవిధంగా ఓటమి గెలుపులు ఇవన్నీ లేకుండా పిల్లలు శారీరక ఆరోగ్యం పైన కూడా చాలా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మానసిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా మొబైల్ ఎక్కువ చూడడం వల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆరోగ్యం అంటే సాధారణంగా చూసినట్లయితే ఈ యొక్క మొబైల్లో పిల్లలు చూస్తున్నప్పుడు ఆ యొక్క యూట్యూబ్లో కావచ్చు, వేరే ఇంకా ఇన్స్టా కావచ్చు, ఏదైనా కానీ చూస్తున్నప్పుడు అందులో ఉండేటువంటి కొన్ని భయంకరమైనటువంటి వీడియోల వల్ల వాళ్ళ యొక్క మానసిక స్థితి అనేటువంటి దెబ్బతింటుంది. మానసిక ప్రశాంతత అనేది కోల్పోతుంటారు. అంతేకాకుండా నైట్ టైంలో కూడా పిల్లలు ఏం చేస్తారంటే కలవరిస్తుంటారు. అంటే ఈ ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల పిల్లలు నైట్ టైంలో కూడా కలవరిస్తూ ఉంటుంటారు.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి అనేటువంటిది కోల్పోతూ ఉంటుంటారు. ముఖ్యంగా ఇంకొక ఐదవ ప్రధాన సమస్య ఏంటంటే సామాజిక చైతన్యం అనేటువంటిది కోల్పోవడం జరుగుతుంది. పిల్లలు పిల్లలు ఇతర పిల్లలతో ఆడుకోవడం, కలిసిమెలిసి ఉండడం, ఆటలు ఆడడం, పరిగెత్తడం ఇట్లాంటివన్నీ లేకుండా ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల వాళ్ళకి సామాజిక చైతన్యం అనేటువంటిది కొరవడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆటలు ఆడినప్పుడు ఓటమి గెలుపులు అనేవి ఉంటుంటాయి. అన్నీ కూడా ఓటమిని చూడాలి, గెలుపుని చూడాలి. ఇలాంటి సామాజికమైనటువంటి చైతన్యం అనేటువంటిది కూడా మర్చిపోతారు. ఏ ఆటలు లేకుండా కేవలం మొబైల్ చూస్తూ దాంట్లో టైం ఎక్కువ గడుపుతూ కండ్ల ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటూ మానసిక స్థితిని కోల్పోతూ శారీరక ఆరోగ్యం అనేటువంటి దెబ్బతింటూ, మరి ఎక్కువ మొబైల్స్ చూడడం వల్ల ఏమవుతుందంటే ఒబిసిటీ అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. అంటే లావెక్కిపోతూ ఉంటారు, వాళ్ళ యొక్క మానసిక స్థితి బాగుండదు, సామాజిక చైతన్యం అనేటువంటిది కూడా దెబ్బతింటూ ఉంటుంది. ఇవన్నీ ప్రధానమైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. కాబట్టి పిల్లలకి ఐదు లేదా పది నిమిషాలు మాత్రమే మొబైల్ పది నిమిషాలు మాత్రమే ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మొబైల్ను ఎడిక్ట్ చేసేది ఎవరు? తల్లిదండ్రులే. మనం ఇళ్ళల్లో చూస్తున్నాం, వానికి మొబైల్ ఇచ్చేసి మన పని మనం చూసుకుంటుంటాం. అంటే తల్లిదండ్రులు చేయవలసినటువంటి ప్రధానమైన బాధ్యత ఏంటంటే ఎక్కువసేపు వాళ్ళని హోంవర్క్, చదువు, డ్రాయింగ్ ఇలాంటి యాక్టివిటీస్ అనేటువంటిది, ప్లేయింగ్ లేదా చెస్ ఇలాంటి మనము క్యారమ్ ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేయించాలి తప్ప మొబైల్ ఇచ్చి వాళ్ళని ఈ విధంగా మనము ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల పిల్లలు అసలు బయట ప్రపంచాన్ని చూడలేక ఏమైనా మొబైల్లో ఉన్నదే చూసి వాళ్ళకి ఏం తెలియకుండా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు దీనిపైన ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి సెల్లును దూరంగా ఉంచడం మంచిది. సెల్లును దూరంగా ఉంచినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మన యొక్క క్రియేటివిటీ అనేటువంటి పెరుగుతుంది, సృజనాత్మకత అనేటువంటిది పెరుగుతుంది. ఏ విధంగా ఏంటిది అంటే మొబైల్ అవసరం లేదంటే అవసరమే, కానీ కొన్ని మంచి విషయాలకు మాత్రమే, ఏదైనా తెలియని తెలుసుకోవడం కోసం యూజ్ చేసేటట్టు మాత్రమే ఉండాలి తప్ప నిత్యం అస్తమానం సెల్లునే చూసుకుంటూ దానివల్ల అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటూ ఉంటే మాత్రం చాలా ప్రమాదకరమని డాక్టర్లు చెప్తా ఉన్నారు, చైల్డిస్టులు కూడా, చైల్డ్ డాక్టర్స్ కూడా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా పేరెంట్స్, ముఖ్యంగా ఈ పేరెంట్స్ అనేటువంటి వారు ఖచ్చితంగా మొబైల్ను దూరంగా ఉంచి వాళ్ళకి సామాజికమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో గడపడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ స్కూల్లో ఏం జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళకి కొంచెం పేరెంట్స్తో గడిపే విధంగా ఉంటే తప్ప వాళ్ళు మొబైల్కు దూరంగా ఉండరు. అంతేగాని ఈ విధంగా మొబైల్ని ఇచ్చేసి ఆడుకో అని ఇవ్వకుంటే ఏడవడం, కొట్టడం, చేయడం ఇదంతా కూడా పిల్లల పైన మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి, ఆరోగ్యమైన పరమైనటువంటి కళ్ళ సమస్యలు అనేటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ చూసి ఈ యొక్క సమస్యలు మనకు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు మొబైల్ని దూరంగా ఉంచడం మంచిది.
మంచి అవసరాలకు మాత్రమే కొద్దిగా ఐదు లేదా పది నిమిషాలు మాత్రమే ఉంచేటట్టయితే ఇవ్వండి, కానీ అస్తమానం ఇస్తే మాత్రం పిల్లలు చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించగలరని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతర వాళ్ళకి పంపించండి.